భయంకరమైన అల్పపీడనం దూసుకొస్తుంది. భారీగా వర్షాలు ఆంధ్రప్రదేశ్ను కుమ్మేయబోతున్న భారీ వర్షాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు మనకి మంగళవారం పడబోతున్నాయి. అవును, మంగళవారం నాడు రాయలసీమతో పాటు మిగిలిన ఆంధ్రప్రదేశ్లో అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ అలర్ట్ అయితే అవ్వాలి. ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి. మంగళవారం నాడు అతి భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయన్నమాట. ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం రాష్ట్రాన్ని అంతా కూడా కమ్మేసిందనమాట తీవ్ర అల్పపీడనం అనేది. దీని ప్రభావంతో అతి భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆ జిల్లా ఈ జిల్లా అని లేదు, మొత్తం అన్ని జిల్లాల్లో కూడా భయంకరమైన వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం ఏ విధంగా అయితే వ్యాపించింది, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా దీన్ని వ్యాపించడం అయితే జరిగింది. భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. ఒక్క విశాఖపట్నంలోని ఒక అనకాపల్లి ప్రాంతంలో మినహాయించి మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.